నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
GST తగ్గింపు ఒక విప్లవాత్మక నిర్ణయమని, పేద మధ్యతరగతి ప్రజల కోసం కేంద్రం GST తగ్గింపుపై విప్లవాత్మక నిర్ణయం తీసుకున్నట్లు బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని మారుతి సుజుకి షోరూంలో GST తగ్గింపు అనంతరం కొనుగోలు చేసిన పలు వాహనదారులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నరేంద్ర మోడీ గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకోవడం వలన సామాన్య ప్రజానీకానికి, ముఖ్యంగా రైతులకి, మధ్యతరగతి కుటుంబాలకి పెద్ద ఎత్తున లబ్ధి జరగడమే కాకుండా ఈరోజు ఒక ట్రాక్టర్ కొంటే కేవలం ఐదు శాతం GST తోటి ట్రాక్టర్ని ఈరోజు పర్చేజ్ చేసేటువంటి GST తగ్గింపు వల్ల ఒక ట్రాక్టర్లో కనీసం లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఒక రైతుకు లబ్ధి జరుగుతూ ఉన్నది. అదే మాదిరిగా ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఒక మారుతి కారు కొనుగోలు చేస్తే మారుతి కారు మీద లక్ష ఇరవై వేల రూపాయలు, బేసిక్ మోడల్ మీద లక్ష ఇరవై వేల రూపాయలు GST తగ్గడం అంటే ఈరోజు సామాన్య కుటుంబీకులు ఈరోజు ఒక మారుతి కారు కొనాలన్న కల నెరవేర్చడానికి మరి ఈరోజు సాధ్యమవుతా ఉన్నది. దానివల్ల ఒక సామాన్య కుటుంబీకుడు ఈరోజు ఒక మారుతి కారు కొనుగోలు చేయడం వల్ల లక్ష ఇరవై వేల రూపాయలు కేవలం GST ద్వారా లబ్ధి జరుగుతూ ఉన్నది. మరి వారికి అదనంగా షోరూమ్స్ ఇచ్చేటువంటి డిస్కౌంట్స్ కాకుండా కేవలం GST వల్ల ఈరోజు లక్ష ఇరవై వేల రూపాయల మరి లాభం జరుగుతూ ఉన్నదంటే అది నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఒకే రోజు ముప్పై వేల మారుతి కార్లు అమ్ముడు పోవడం అనేది చరిత్ర గతంలో ఎన్నడూ చూడని విధంగా ఈరోజు మారుతి కార్లు అమ్ముడు పోయినాయంటే మధ్యతరగతి కుటుంబీకులకు ఎంత రకమైనటువంటి లాభం జరుగుతూ ఉన్నది, మధ్యతరగతి కుటుంబీకులకు ఏ రకంగా ఈరోజు ట్రాక్టర్ల విషయంలో కానీ, చిన్న మధ్యతరగతి వెహికల్స్ విషయంలో కానీ, కార్ల విషయంలో కానీ, మరి అనేకమైనటువంటి మరి మోటార్ సైకిల్స్ విషయంలో కూడా దాదాపు పది శాతం GST తగ్గింపు ఈరోజు వారికి చాలా లబ్ధి చేకూరుతా ఉన్నది. అదే విధంగా ఆటోలకు కూడా మరి పది శాతం GST తగ్గింపు వల్ల మరి చాలా మందికి లబ్ధి జరుగుతూ ఉంది. ముఖ్యంగా లైఫ్ ఇన్సూరెన్స్ లో జీరో ట్యాక్సేషన్, గతంలో పద్దెనిమిది శాతం లైఫ్ ఇన్సూరెన్స్ మీద GST ఉంటే ఈరోజు పూర్తిగా ఎత్తేసి జీరో GST ద్వారా లైఫ్ ఇన్సూరెన్స్ కి ఈరోజు అవకాశం కల్పించినటువంటి ఈ ప్రభుత్వం మరి పేద మధ్య బడుగు బలైన వర్గాలకి, అన్ని మధ్యతరగతి కుటుంబీకులకు లబ్ధి చేకూర్చే విధంగా తీసుకున్న నిర్ణయం ఈరోజు దేశవ్యాప్తంగా అనేక మంది కోట్లాది మంది ప్రజలకు లబ్ధి చేకూరుతా ఉన్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. టీవీల విషయంలో కూడా మరి పది శాతం GST తగ్గింపు, అదే మాదిరిగా ఎయిర్ కండిషన్ల విషయంలో కూడా మరి పది శాతం GST తగ్గింపు వల్ల ఈరోజు మరి ఎలక్ట్రానిక్ కొనుగోలు చేసేటువంటి టీవీలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో టీవీలు కొనుగోలు చేయాలనుకునేటువంటి వారి కోసం, మరి ఏసీలు కూడా కొనుగోలు చేసేటువంటి వారి కోసం అందరికీ కూడా ఇది లబ్ధి చేకూరే విధంగా పది శాతం GST తగ్గింపుతోటి మరి ఒక పర్చేజ్లో వేల రూపాయల లబ్ధి చేకూరుతా ఉన్నది. ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకోవడం వలన మరి దేశవ్యాప్తంగా హర్షధ్వానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి నిర్మల్లో కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు వారు తీసుకున్నటువంటి డెలివరీస్ నన్ను మరి పిలిచి నా చేతుల మీదుగా డెలివరీస్ తీసుకోవడం, మరి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి, మరి ఇంకా అదే మాదిరిగా కొనుగోలు చేసినటువంటి మరి మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మారుతి యాజమాన్యం నన్ను ఇక్కడికి పిలిచినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాత.